Janasena అధినేత pawankalyan పరిస్థితి చూస్తుంటే ఏపీ ప్రజలకు ఏమనాలో కూడా తెలియని పరిస్థితి. రాజకీయాల్లో ఏదో సాధిస్తామని చెప్తూ పార్టీ పెట్టిన పెద్ద మనిషి ఇప్పుడు కనీసం పార్టీని సొంతంగా పోటీలో నిలబెట్టలేని పరిస్థితుల్లో ఉండిపోయారు. దీనిపై ఏపీ ప్రజలు, జన సైనికులే ఆయనకు సొంత ఎజెండా ఏం లేదని, ఇంకా ఎన్ని రోజులు పక్క పార్టీలకు వంత పాడతారని కామెంట్స్ కూడా చేస్తున్నారు. పార్టీని పెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీకి సపోర్ట్ చేశారు. అవసరానికి వాడుకొని చంద్రబాబు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ను వదిలేశారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో పార్టీని గెలిపించడం ఏమో కానీ ఆయనే పోటీ చేసిన గాజువాక, భీమవరం రెండు చోట్ల ఓడిపోయారు. ఇక కాలక్రమేణా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీతో దోస్తీ కట్టారు. ఆ స్నేహబంధంతోనే తెలంగాణలో పోటీ చేసినా అక్కడ ప్రజలు కనీసం డిపాజిట్లు కూడా ఇవ్వలేదు. ఇక ఏపీలో త్వరలో రాబోయే ఎన్నికల్లో పోటీ చేసేందుకు మళ్లీ టీడీపీతో జతకడుతున్నారు. మరి రాష్ట్రానికి ఏదో చేయాలని వచ్చిన పవన్ టీడీపీతో పొత్తు పెట్టుకుంటే మరి సీఎం పదవి రేసులో లేనట్టేనని పార్టీ శ్రేణులకు సంకేతాలు ఇచ్చారట. దీనిపై జన సైనికులు కూడా ఒకంత అసంతృప్తితో ఉన్నారు అంటంలో అతిశయోక్తి ఏమీ లేదు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో janasena పార్టీ ఘోర పరాజయం అనంతరం హైదరాబాద్లో చంద్రబాబు పవన్ భేటీ జరిగింది. ఆ భేటీలో ఏం చర్చించారో ఎవ్వరికీ తెలియదు. కానీ మరుసటి రోజే తాను సీఎం పదవిని కోరుకోవడం లేదని పవన్ విశాఖపట్నంలో జరిగిన సభలో పార్టీ శ్రేణులందరికీ స్పష్టమైన సంకేతాలిచ్చారు. రాష్ట్రంలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీతో పొత్తు తప్పక తప్పదని స్పష్టం చేశారు. తీరా చూస్తే జన సైనికులు టీడీపీని janasena గెలిపించడమేంటి అంటూ నిట్టూరుస్తున్నారు. janasena పోటీ చేసే అన్ని స్థానాల్లో గెలవడంతో పాటు మిగిలిన అన్ని స్థానాల్లో టీడీపీని కూడా గెలిపించాలని చెప్పారు. సీఎం పదవిపై తాను బాబు మాట్లాడుకుంటామని అన్నారు. అవసరమైతే తనను తాను తగ్గించుకుంటానని కూడా చెప్పేశారు. దీనిపై జన సైనికులు పొత్తులో janasena పోటీ చేసిన స్థానాల్లో గెలవడం పక్కన పెడితే మిగిలిన స్థానాల్లో టీడీపీని జనసేనే గెలిపించడం ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు పొత్తుల చరిత్ర చూస్తే మిత్రపక్షాల్ని మోసం చేస్తారన్నది సుస్పష్టమని janasena నేతలు గతాన్ని గుర్తు చేస్తూ చెప్తున్నారు. పొత్తు పెట్టుకున్న పార్టీలకు చంద్రబాబు ఇచ్చేది అరకొర సీట్లేనని, అక్కడ కూడా ఏదో ఒక వ్యూహం పన్ని ఓటమిని పొత్తులో ఉండే పార్టీపై వేస్తారని అనుకుంటున్నారు. ఒకవేళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తక్కువ సీట్లు దక్కించుకున్న జనసేనకు ప్రాధాన్యం ఇస్తారా అని ప్రశ్నిస్తున్నారు. janasena పార్టీ ఏర్పాటు నుంచి సొంత పార్టీ ప్రయోజనాల కన్నా చంద్రబాబు తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలకే పవన్ కష్టపడుతున్నారని అంతా అనుకుంటున్నారు. అందుకు నిదర్శనంగా ఎన్నో మార్లు పవన్ టీడీపీకి వంత పాడేలా వ్యాఖ్యలు చేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో janasena టీడీపీతో పొత్తుపై చర్చ మొదలైనప్పుడు పవన్ కు కూడా సీఎం పదవిని కేటాయించాలని టీడీపీని కోరాలని పార్టీ శ్రేణుల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్లు వచ్చినా పవన్ మాత్రం పొంతనలేని సమాధానాలు చెప్తూ కాలం దాటవేస్తున్నారు. పార్టీని గ్రామ వార్డు స్థాయిలో పటిష్టం చేయాలంటూ పలువురు janasena నాయకులు janasenani వద్ద ప్రస్తావిస్తే ఏ రోజుకా రోజు దాటవేస్తూ దశాబ్ద కాలాన్ని వెళతీసుకొచ్చారు. దీంతో అసలు జనసేనాని మనసులో ఏముందనే విషయం అర్థం కాక జన సైనికులు తలలు పట్టుకుంటున్నారు. అసలు టీడీపీ కోరకముందే పొత్తుకు పవన్ సిద్ధపడ్డం, జనసేనకు కేటాయించే సీట్లు ప్రాధాన్యతే కాదన్నట్టు మాట్లాడుతున్న తమ అధినేతను చూసి ఆయనకు ఇంకా ఎన్నాళ్లు పక్క పార్టీలకు వంత పాడతారని చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉంటే తెలంగాణలో బీజేపీతో జతకట్టిన janasena ఏపీలో టీడీపీతో జతకట్టడం పూర్తి స్థాయిలో వెల్లడి కావడంతో బీజేపీతో దోస్తీ నడుస్తుందా అంటే అనుమానంగానే కనిపిస్తోంది. బీజేపీకి టీడీపీతో కలవడం సుతరామం ఇష్టం లేకపోయినప్పటికీ జనసేనాని మాటలకు బీజేపీ తల వంచుతుందా, జనసేనను వదులుకుంటుందా అనేది కాలం నిర్ణయించనుంది. వేచి చూద్దాం. జనసేనాని జెండాను ఎగరవేస్తారా లేదా మరో ప్రజారాజ్యం కానుందా అని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూడనున్నాం.
మరిన్ని సరికొత్త అప్డేట్స్ కై మా క్లిక్ టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.